హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యూరప్ వెంకి, వెంకీ ట్రక్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరు ఇప్పుడు మనం చూడబోతున్నాం యూరప్లో ట్రైలర్ని, రిఫ్రిజిరేటర్ని ఎలా లోడ్ చేయాలి. మీరు ఇప్పుడు ఇవి చూసారంటే మొత్తం ముప్పై మూడు యూరో ప్యాలెట్స్. యూరో ప్యాలెట్స్ అంటే ఫ్రూట్ ప్యాలెట్స్ అన్నమాట. ఇవి పొడవు వచ్చి పన్నెండు వందల మీటర్లు, వెడల్పు వచ్చి ఎనిమిది వందల మీటర్లు ఉంటుంది. మీరు మన ట్రైలర్ మొత్తం పొడవు చూసారంటే పదమూడు పాయింట్ మూడు మీటర్లు ఉంటుంది మొత్తం పొడవు. అంటే పదమూడు పాయింట్ మూడు మీటర్లు అంటే ముప్పై మూడు ప్యాలెట్లకి పదకొండు వరుసలు పడతాయి. అడ్డానికి మూడు, నిలువుకి పదమూడు వరుసలు పడతాయి. అది రిఫ్రిజిరేటర్ లోడింగు. అడ్డానికి మూడు పడతాయి. వెడల్పు వచ్చి రెండు పాయింట్ నాలుగు మీటర్లు ఉంటుంది మన రిఫ్రిజిరేటర్. మన రిఫ్రిజిరేటర్ వెడల్పు రెండు పాయింట్ నాలుగు, పొడవు వచ్చి పదమూడు పాయింట్ మూడు. మొత్తం ముప్పై మూడు ప్యాలెట్లు పడతాయి యూరో ప్యాలెట్స్ అయితే. ఇది చూసారంటే లాక్ సిస్టము. ఈ లాక్ని ఓపెన్ చేసుకుంటే ఆ హోల్లో మనం పెట్టి మళ్ళీ అన్లాక్ చేయాలి. లాక్ ఇలా పైకి నెట్టామంటే మళ్ళీ అన్లాక్ అవుతుంది. లాస్ట్లో మనం ముప్పై మూడు ప్యాలెట్స్ లోడ్ చేసిన తర్వాత ఈ యూరో ప్యాలెట్స్ని రాడ్స్ పెట్టి లోడ్ చేస్తాం. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తాం.